Hi hello welcome back to Monika Vidhya vlogs. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే మా గార్డెన్లో, మా చిన్న గార్డెన్లో ఆల్రెడీ మేము బీరకాయ విత్తనాలు వేసాం. బీర మొక్క వచ్చింది, చిన్ని బీరకాయ కూడా కాస్తుంది. అలాగే నాటు గులాబీ, హైబ్రిడ్ గులాబీ ఒకటి, అలాగే బెండ మొక్కలు వేసాము. ఇదిగోండి, ఇది నాటు గులాబీ. అయితే చూడండి, ఇగో మొగ్గలు కూడా వేసినాయి, మొగ్గలు వేసినాయి. ఇదేమో హైబ్రిడ్ గులాబీ, ఆరెంజ్ కలరు. అయిగోండి బెండ మొక్కలు, 3 మొక్కలు వచ్చినాయి. ఇదేమో మా మమ్మీ వాళ్ళ ఇంటికాని తీసుకొచ్చాను. గుబురు మల్లి చెట్టు అంట, పెద్ద పెద్ద పువ్వులు పోస్తుందంట. చచ్చిపోయినట్టు అయిపోయింది కానీ మళ్ళీ బతికింది, మళ్ళీ చిగురేసుకొస్తుంది. ఇంకా ఇదేమో సన్నజాజులు, ఇదేమో పందిరి మల్లి. ఇక్కడేమో పాలకూర విత్తనాలు వేసాము, మొక్కలు వచ్చినాయి. ఇవేమో తోటకూర విత్తనాలు, ఇవి కూడా మొక్కలు వచ్చినాయి. ఇప్పుడు పాదుకి, బీరపాదుకి ఇలా తాళ్ళు కడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, పట్టి దిగేసి ఇలా తాళ్ళు కట్టి దాన్ని పాకించడం కోసం. ఇదేమో కిడ్నీకి షుగర్కి పనిచేస్తుంది అంట. ఇది ఆకు, రోజుకొక ఆకు తినాలంట, కంట్రోల్లో ఉంటుందంట షుగరు. మా ఛానల్ ఎవరైనా, మా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. చూడండి, ఏవో అలాగా బీరపాదు కోసం కడుతున్నారు. అలాగే ఈరోజు ఇంకొక మొక్క వేద్దాం అనుకుంటున్నాం మేము, అదేంటో కూడా మీకు చూపిస్తాను. మా చిన్న గార్డెన్ని క్లీన్ చేస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఇల్లు చూడండి. అగో అక్కడ మొక్క ఉంది కదా, అందులో టమాటా గింజలు వేసా, టమాటా కోసేసాను. అందులో టమాటా గింజల వల్ల చిన్ని చిన్నవి 4 చెట్లు వచ్చినాయి. ఇదిగో మా పిల్లలు తినేసి జాంకాయ పాడేశారు. చూడండి, ఆ జాంకాయకి చూడండి మొక్కలు వచ్చేసినాయి, జామ మొక్కలు వచ్చినాయి. ఇది లిల్లీ పువ్వుల చెట్టు. ఇది చిన్న దుంప తీసుకొచ్చాను మా మమ్మీ వాళ్ళ ఇంటికాంచి. అవేమో అలాగా ఆకులేసినాయి. తప్పకుండా అవి పువ్వులు పూసాక మళ్ళీ వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్.
విత్తనాలు
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇవి చిక్కుడుగాయి. అందరూ పాదులేస్తారు కదా, మేము ఇప్పుడు చెట్టు వేస్తాము. ఇవి చిక్కుడుగాయ గింజలు. ఈ ఎర్రగా ఉన్నాయేమో బెండిత్తనాలు, మళ్ళీ అవి కూడా చిక్కుడుగాయ విత్తనాలే. అవి ఇవి కూడా చిక్కుడుగాయ విత్తనాలే.
ఇవి చెట్టు చిక్కుడు పాదు చూసారు ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా మీరు.
చెట్టు.
చిక్కుడు చెట్టుని ఇప్పుడు నేను వేస్తున్నాను ఇత్తనం. చెట్టు అయిన తర్వాత కాయ కాసిన తర్వాత వీడియో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చెట్టు ఎలా కడుతుందో. అసలు చిక్కుడికి చెట్టుకి ఇప్పటి వరకు పాదు రూపంలో చూసారు కానీ చెట్టు రూపంలో ఎవరో చూసి ఉండరు. ఇది వేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. చెట్టు తయారైన తర్వాత కాపు కాసిన తర్వాత వీడియో పెడతాం ఫ్రెండ్స్ మళ్ళీని. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చిక్కుడుకాయ విత్తనం వేసాం ఫ్రెండ్స్. అంటే చెట్టు పాదు కాదు ఇది. కాపు కాసిన తర్వాత ఇదిగో బాటిల్ కూడా పెడుతున్నాను మీకు ప్రూఫ్ కోసం, లేదంటే కర్ర దింపుతున్నాను. ఇదే ప్రూఫ్ చూడండి. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇక్కడ ఇదే ప్రూఫ్ మీకు. ఇప్పుడు తెల్లగింజ వేసాం ఫ్రెండ్స్ మనం. చిక్కుడు చెట్లు తెల్లగింజ, ఇంకా చిక్కుడు చెట్లు నల్లగింజ కూడా ఉంది. అసలు దేనికి ఏ టైప్ కాయ కాస్తుంది అంటే గోరు చిక్కుడుకాయ కాస్తుంది, ఏ కాయ కాస్తుంది, నార్మల్ కాయ లేదంటే దేశీ కాయ అన్నీ చూసుకున్నాం ఫ్రెండ్స్. కానీ ఫస్ట్ ఇలా మట్టికి గుల్ల చేసుకోవాలి నీట్గా. మాకు ఇక్కడ ఎర్రమట్టి దొరికింది, నల్ల మట్టి అయితే ఇంకా బాగుంటుంది. అంటే ఒక్కొక్కటి వేస్తున్నాం మేము, అంటే టెస్ట్ చేస్తున్నాను ఫస్ట్ ఈ మట్టికి ఎలా వస్తుందని, లేదంటే తర్వాత మట్టి మార్చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఈ మట్టికి సరిగ్గా రాకపోతే మట్టి మార్చేసి వేరే మట్టి వేస్తాను ఫ్రెండ్స్ నేను. దానికోసం అని చెప్పి ఒక్కొక్కటి వేస్తున్నాము, విత్తనాలు వేస్ట్ చేయడం ఎందుకని.
వాటర్ కూడాను మన పైపు నీళ్ళు ఎత్తలేదు ఫ్రెండ్స్. ఇదిగో వర్షం నీళ్ళకి బకెట్ నిండింది, అయ్యే నీళ్ళని ఎత్తున్నాము. ఎందుకంటే బీచింగ్ కట్ట కలుపుతారు కదా, మళ్ళీ ఇత్తనం పాడైపోద్ది అని చెప్పి మామూలు వాటర్ పోతున్నాము, వర్షపు నీళ్ళే. అక్కడికి వెళ్ళి దూరం వెళ్ళి.